వారే వాహ్, Ravi Bishnoi ఏం క్యాచ్ పట్టాడు ఫ్రెండ్స్. స్టన్నింగ్ స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాడు. అవును friends, Lucknow Super Giants versus Gujarat Titans మధ్య జరుగుతున్న మ్యాచ్లో శుభ్మన్ గిల్ అవుట్ అవ్వగానే కేన్ విలియమ్సన్ క్రీజ్లోకి వచ్చాడు. ఇక ఎయిత్ ఓవర్ వేయడానికి వచ్చిన Ravi Bishnoi వేసిన ఫస్ట్ బంతికి పరుగు తీయలేకపోయాడు కేన్ మామ. అయితే సెకండ్ బంతిని బలంగా స్ట్రైట్ షాట్ కొట్టాడు విలియమ్సన్. వేగంగా వెళ్తున్న బంతిని అంతకన్నా మెరుపు వేగంతో Ravi Bishnoi సింగిల్ హ్యాండ్తో క్యాచ్ అందుకున్నాడు. అసలు ఆ క్యాచ్ లైవ్లో చూసినప్పుడు కాసేపు చూసింది నిజంగా జరిగిందా అన్న డౌట్ వచ్చింది. అంత అంత అత్యద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు బిష్ణోయి. ఓ యాడ్ వస్తుంటుంది కదా, చుట్కీ మే చుప్కాయ్ అని. కేన్ మామ కొట్టిన షాట్ని సెకండ్స్లలో అలా గాల్లోకి ఎగిరి అందుకోవడం చూస్తే బంతి బిష్ణోయి చేతికి చుట్కీ మే చుప్కాయ్ అన్నట్లు అతుక్కుపోయింది. మరి బిష్ణోయి పట్టిన కళ్ళు చెదిరే క్యాచ్ చూసి మీరు ఆశ్చర్యపోయారా?